ఏమైపోయినాయి?
అవును.
జాబ్ క్యాలెండర్ గురించి ఇప్పుడు వీళ్ళు నవరత్నాల్లో జాబ్ క్యాలెండర్ పెట్టారు కాబట్టి ఏదైనా అడుగుతున్నాం.
హ్మ్.
వాళ్ళు ఆరు వందల యాభై రత్నాల్లో అవి ఉన్నాయి.
అవును. హ్మ్.
జాబ్ క్యాలెండర్ అనేది ప్రతి ఏడాది ఈ టైంకి ఇచ్చేస్తాము, జాబులు రిక్రూట్ చేస్తాం.
హ్మ్.
ఎన్ని రిక్రూట్ చేశారు వాళ్ళు?
హ్మ్.
ముప్పై ఆరు వేలేమో చేశారు.
అదే గదా! అవును.
వీళ్ళు రెండు లక్షలు చేసినోడేమో నిరుద్యోగాన్ని పెంచుతున్నాడు, ముప్పై వేల రూపాయలు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి వాడేమో నిరుద్యోగాన్ని తగ్గిస్తాడు.
హ్మ్.
అదేమంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారంట. అంటే ఇప్పుడు రేపు పొద్దున స్విగ్గీలో ఎవరికన్నా ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇప్పుడు వాళ్ళ అడ్రస్లన్నీ మాకు ఇవ్వమంటారు గవర్నమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తే వీళ్ళు ఒక మెయిల్ పెడతారనుకుంటా, చంద్రబాబు నాయుడు గారి విజన్తో మీకు ఉద్యోగం వచ్చింది, ఇక నుంచి ఆయన కాళ్ళకి దండం పెట్టుకోండి, అవసరమైతే ఇంట్లో ఫోటో పెట్టుకోండి అని ఏమైనా ఇస్తారేమో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఈ మేనిఫెస్టో నిర్ణయాలతో పాటు భారీగా చేరికలు కూడా ఉండే అవకాశం ఏమైనా ఉంటదా రేపొద్దున?
ఎందుకంటే
ఆల్రెడీ నిన్న చంద్రబాబు గారు ఏదో మాకు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టచ్‌లో ఉన్నారు చాలా మంది అని ఒక ప్రకటన చేయడం.
మేబీ టచ్ చేస్తారేమో వాళ్ళందరినీ, చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే చేరికలుంటాయనుకోవచ్చా? సే హ్మ్.
అది అది ఉంటే చెప్పేవాళ్ళుగా ఇంతమంది చేరుతున్నారని.
హ్మ్.
మ్యాక్సిమం రేపటిది అటు ఇందులోకి వెళ్ళిపోయిందంటే టాపిక్ డివై డైవర్ట్ అయిపోతుంది వాళ్ళకి.
మొత్తం. హ్మ్.
మ్యాక్సిమం వాస్తవంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ని అర్జెంటుగా కలిసిన కారణం కూడా తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క మనిషికి మినిమం ఐదు వందలు మ్యాక్సిమం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి పట్టుకెళ్ళాలి.
హ్మ్. అవును.
ట్రైన్ పెట్టారు, బస్సులు పెట్టారు, ఇవన్నీ కూడా రెండు రోజులు మూడు రోజులు అక్కడికి రాను పోను కలిపి.
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కాబట్టి కొంతమంది రావచ్చేమో.
నేను అంటుంది అదే, అసలు పవన్ కళ్యాణ్ అర్జెంటుగా రమ్మని పిలిచిన కారణం అదే.
హ్మ్. అవును. అదే. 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 అవును.
వీళ్ళకి మూడు రోజులకు మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టుకునే కంటే పవన్ కళ్యాణ్ పిలిస్తే కనుక రెండు వందలు మూడు వందల రూపాయలకు ఖర్చు అయిపోతుంది.
ఖర్చు తగ్గుద్ది. అవును. అవును.
ఎందుకంటే ఆ కార్యకర్తలందరికీ ఆ ఫుడ్డును అవి ఏర్పాటు చేసేస్తే సరిపోతుంది.
వాళ్ళొచ్చేస్తారు.
ఎట్లా తెలుగుదేశం వాళ్ళే ప్రతి చోట కూడా దారిని వెళ్ళే చోట్లంతా కూడా భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు.
అవును. హుహు.
రోడ్ల పక్కన కౌంటర్లు, ప్యాకెట్లు అయినా ఇస్తారట, లేకపోతే కూర్చుని తినడానికి కళ్యాణ మండపాలు ఇవన్నీ పెట్టారట, రైళ్లలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
అదే. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
రిటర్న్ వచ్చేటప్పుడు పెడతారు లేదు తెలియదు కానీ వెళ్ళేటప్పుడు అయితే పెడతారు.
ముందైతే అవును. హ్మ్.
రిటర్న్లో కూడా పెడతారులేండి, తెలుగుదేశం వాళ్ళ దగ్గర విషయం మెచ్చుకోవాలి, ఈవెన్ జనసేనలు కూడా చేస్తారు.
ఆ! పెడతారు. అదే. అదే.
కాబట్టి అవి నడిచిపోతాయి.
హ్మ్.
ఆ.